తెగింపు అంటే SRH టీమే అంటున్న ఫ్యాన్స్. మరి ఈరోజు జరిగినటువంటి మ్యాచ్లో ఫస్ట్ వికెట్ త్వరగా కోల్పోయినప్పటికీ ఫామ్లో ఉన్న స్టార్ ఆటగాడు ఆస్ట్రేలియా ఓపెన్ అయినటువంటి మరి హెడ్ అవుట్ అయినా కూడా తెగింపుతో ముందుకు దూసుకుని చెప్పాలి. వాస్తవానికి లక్ష్యం రెండు వందల పదిహేను ఉన్నప్పటికీ ఎక్కడ కూడా తడబడకుండా బ్యాట్స్మెన్లకు స్వేచ్ఛగా ఆడాలని చెప్పి పిలిపించాడు కెప్టెన్ కమిన్స్. ఇక అదే కాకుండా ఈరోజు మరి అభిషేక్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ కూడా వన్ ఆఫ్ the best innings అని చెప్పుకోవచ్చు. గత కొన్ని మ్యాచ్ల నుంచి ఫామ్లో ఉండి అదరగొడుతున్న నాలుగైదు సంవత్సరాల నుంచి SRH టీంని అట్టిపెట్టుకుంటూ ఉంటున్నటువంటి అభిషేక్ శర్మ చాలామంది తన మీద ఎంతోమంది తిట్టారు కూడా చెప్ తిట్టారని కూడా చెప్పుకోవచ్చు నెటిజన్లు. వాస్తవానికి ఈ బ్యాట్స్మెన్ ఎందుకు మరి SRH యజమాని కావ్య మారన్ ఎందుకు పెట్టుకుంటుంది అట్టు పెట్టుకుంటుందని చెప్పి చాలామంది చెప్తున్న వేళ, అయితే ఈ ఐపీఎల్లో విశేషంగా రాణిస్తూ అద్భుతమైన ఆటతీరుతో అదరకొడుతూ ఒక పెద్ద వికెట్ స్టార్ ఆటగాడు తన సహచర ఆటగాడు కోల్పోయినా కూడా ఎక్కడ కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా అద్భుత ఆడిన ఇన్నింగ్స్ ఈరోజు SRH టీంను టేబుల్ టూలో పెట్టడం జరిగింది. ఇక ఏదేమైనా కూడా ఈరోజు కేకేఆర్ అదేవిధంగా ఆర్ఆర్ టీంలు తలబడుతున్నప్పటికీ వర్షం కారణంతో ఈ మ్యాచ్ రద్దయ్యే ఛాన్స్ ఉన్నది. ఇక ఈ క్రమంలో ఒకవేళ రద్దయితే మాత్రం ఒక పాయింట్ తోటి పదిహేడు పాయింట్లతో సమానంగా ఉన్నటువంటి ఆర్ఆర్ టీము మరి రన్అట్ పరంగా పైకి ఉన్నటువంటి SRH టీం తప్పకుండా సెకండ్ స్థానంలో పోతుందని చెప్తున్నారు. ఒకవేళ మ్యాచ్ జరిగితే మాత్రం తప్పకుండా SRH టీము మరి పై చేయి ఉండాలంటే ఆర్ఆర్ టీము ఓడిపోవాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. ఏదేమైనా కూడా తెగింపు ఎక్కడ కూడా తగ్గకుండా అద్భుతంగా అదరగొడుతున్న SRH టీము నడిపిస్తున్నటువంటి కెప్టెన్ ప్యాట్ కమిన్స్కు ఇప్పుడు తెలుగు ఫ్యాన్స్ అంతా జోజోలు కొడుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వన్ ఇయర్ వ్యవధిలోనే అటు ఛాంపియన్షిప్ అదేవిధంగా ఇటు వరల్డ్ కప్ను అందించినటువంటి ఘనత మన ప్యాట్ కమిన్స్కున్న నేపథ్యంలో ఈసారి ఎలాగైనా కూడా SRH టీం కప్పు సాధిస్తుందని చెప్పి తన కెప్టెన్లో ఎలాగైనా వస్తుందని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.